అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి మాయమాటలు చెప్పి రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు రైతుల ఉసురు తీస్తున్నారని నేడు వచ్చింది కాలం తెచ్చిన కరువు కాదని కాంగ్రెస్ తెచ్చిన కరువు అని రాష్ట్ర బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి గుజ్జెల ప్రేమేందర్ రెడ్డి అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కలెక్టరేట్ ఎదుట బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతో ఇచ్చిన ఎన్నికల హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సత్యాగ్రహ దీక్ష చేపట్టారు వానకాలం పంట వేయడానికి రైతులు సిద్ధమవుతుంటే రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా మంత్రివర్గ సబ్ కమిటీ వేసి మీనవేషాలు లెక్కించడం ఎందుకు అని ప్రశ్నించారు గుజ్జల ప్రేమేందర్ రెడ్డి అమలు హామీలను ఇచ్చి రైతులను నట్టేట్టముంచారు అని ఆరోపించారు ఎక్కడైతే రైతు డిక్లరేషన్ పేరుతో రైతులను మోసగించారో అక్కడి నుంచే రేవంత్ రెడ్డి సర్కార్ పైన రైతు హామీల అమలుకై పోరాటం చేస్తామని హెచ్చరించారు సత్యాగ్రహం పేరుతోని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరుగుతున్నది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పేరుతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన హామీల పేరుతోని రైతులలో ఎన్నో ఆశలు కల్పించి ఎన్నో మరి ప్రలోభాలు చూపెట్టి ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే మేము చెప్పినవన్నీ నెరవేరుస్తాం మా గ్యారంటీలను నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకొని అధికారంకి వచ్చింది అధికారంకి వచ్చిన తర్వాత ఈరోజున అనేక రకాలుగా కాలయాపన చేస్తూ ఆయనే ఏదో రకమైన యొక్క కండిషన్స్తోని షరతులతోని తన యొక్క గ్యారెంటీలకు తూట్లు పొడవడం జరుగుతుంది ఈరోజు ఏం చెప్పారు ఎన్నికల ముందు ముఖ్యంగా రైతాంగానికి మేము వస్తే అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను రూపాయలు రైతు భరోసా కింద ప్రతి రైతు యొక్క అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు కానీ ఇంతవరకు రైతు భరోసా యొక్క డబ్బులు పంట స్టార్ట్ అయిపోయింది పంట పెట్టుబడికి ఇప్పటికే చెల్లించవలసి ఉండే ఇంతవరకు ఇవ్వలేదు ఏమంటే దానికి మంత్రివర్గ కమిటీ అంటుంది ఎందుకని మేము అడుగుతున్నాం మరి ఎన్నికల ముందుకు ఎందుకు చెప్పలే ఈ విధంగా మేము దీంట్లో మార్పులు చేస్తాం షరతులు పెడతామని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నాం ఇవాళ లక్షలాది మంది రైతులు ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు గ్యారంటీలను వినే ఇవాళ ఓట్లు వేసి గెలిపించారు అదేవిధంగా ప్రతి రైతు కూలీ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు ఇస్తాం మేము రైతు యొక్క కౌలు రైతు అకౌంట్లో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు మీరు వాగ్దానం చేసింది దాన్ని వెంటనే నెరవేర్చుమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రైతు కూలీలకు కూడా మేము ప్రతి ఒక్కరి అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు మీరు గ్యారెంటీ వాగ్దానం చెప్పి చేశారు దాన్ని మేము నెరవేర్చుమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మేము అధికారంకి వస్తే రైతు పండించిన ప్రతి క్వింటాల్ ధాన్యానికి వడ్లకు నేను ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పావు కానీ ఇటీవల కేవలం సన్న వడ్లకే అనేది మాట మార్చడం ఉన్నదో ఇది రైతులను మోసం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతులకు మంచి చేసే ప్రభుత్వం కాదు మోసం చేసే ప్రభుత్వం అనేది దీంతోనే తెలిపోయింది అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే పంటల బీమా పథకాన్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని ఇక్కడ అమలు పరుస్తామని చెప్పారు లేదంటే కొత్త బీమా పథకం తీసుకొస్తామని చెప్పారు కొత్త బీమా పథకం తీసుకురాలేదు ప్రధానమంత్రి యొక్క ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయడం లేదు ఇది రైతులకు ద్రోహం చేయడం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం మొన్న మనకి ఈ యొక్క వేసంగి టైంలో కానీ పెద్ద ఎత్తున మరి వడగల్ల వర్షం మిగతా పడి రైతులు కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టపోయారు మరి ఆ పంటకు నష్టపరిహారం ఇవ్వాల ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కనుక అమల్లో ఉండి ఉంటే వాళ్ళందరికీ నష్టపరిహారం వచ్చేది కానీ మీరు మేము ఇస్తామని చెప్పారు ఇంతవరకు వాళ్ళకి ఎలాంటి యొక్క నష్టపరిహారం ఇవ్వలేదు ఆ నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఏవైతే ఈ యొక్క రైతు గ్యారంటీ పేరుతోనే నేను వాగ్దానాలు చేసి అధికారంకి వచ్చినావో వాటిని అమలు చేయాలని మాత్రమే ఇవాళ మేము అడుగుతున్నాం కొత్త విషయాలు రైతాంగం ఏమీ అడగడం లేదు రైతులందరూ కూడా నువ్వు చెప్పిన మాట నెరవేర్చమని అడగడం జరుగుతున్నది కాబట్టి ఈరోజు నిన్న నిన్న మొన్న అన్ని మండల కార్యాలయాల ముందు భారతీయ కిసాన్ మోర్చా మెమరండం సమర్పించడం జరిగింది ఈరోజు సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరుగుతున్నది మీరు వెంటనే మీ మనసు మార్చుకొని మీరు ఏ మాట అయితే చెప్పిందో ఆ విధంగా ఈ గ్యారంటీలు అన్నిటిని పరచాలని లేవైతే మీరు ఏదైతే రైతు డిక్లరేషన్ పేరుతో వరంగల్లో మీ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి రైతు డిక్లరేషన్ అని చేసి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నెరవేరుస్తామని చెప్పి మీరు ఆ రోజు మాట ఇచ్చిల్లో దాన్ని నమ్మి రైతులందరూ మీకు ఓటేసి గెలిపించిండ్రు కాబట్టి ఎక్కడైతే రైతు డిక్లరేషన్ చేశారో అక్కడే మేము రైతాంగంతో వేలాది మంది రైతాంగంతో అక్కడే మేము ఆ యొక్క సభ నిర్వహించి మీ యొక్క ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి సందర్భంగానే సందర్భంగా మనవి